ముఖ్యంగా నవదుర్గా స్మరణ ఒకటి ఈ నవరాత్రుల్లో ప్రధానం. ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్ఠం కాత్యాయనీతి చ, సప్తమం కాళరాత్రీతి, మహాగౌరీతి చాష్టమం, నవమం సిద్ధిదా ప్రోక్త నవదుర్గాః ప్రకీర్తితాః అంటూ నవదుర్గా నామాలు చెప్పబడుతున్నాయి. ఇవి కూడా ఈ రోజున ఈ దుర్గా, ఆ రోజున ఆ దుర్గా అంటే తొమ్మిది రోజులకి తొమ్మిది దుర్గల్ని చెప్పడం అనేది ఒక సంప్రదాయం కనబడుతోంది. కానీ ఈ రోజున ఈ దుర్గా అని చెప్పడానికి లేదు, అనుకున్న తప్పేం లేదు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క దుర్గాదేవి పేరున ఆరాధన చేసుకోవచ్చు. కానీ దేవీ కవచంలో బ్రహ్మదేవుడు ఈ నవదుర్గా నామాలు చెప్తూ వీటిని పఠించినా స్మరించినా జపించినా కూడా అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి, కార్యసిద్ధి లభిస్తుంది అంటూ ఒక కవచ రూపమైనటువంటి మంత్రములుగా నవదుర్గా నామాల్ని చూపించారు. అసలు నిత్యము తలంచుకోవలసినవి ఈ నవదుర్గా నామములు. ఈ నవదుర్గా నామాలు యోగరీత్యా మనం పరిశీలించినట్లయితే శైలపుత్రి, పర్వతరాజపుత్రిగా ఉద్భవించినటువంటి జగదంబ సిద్ధిదాత్రిగా సర్వ ఋషుల్ని మహాత్ములను అనుగ్రహించడం వరకు వివిధ క్రమాల్లో ఏ విధంగా పరిణామం చెంది అనుగ్రహిస్తున్నదో ఈ నవదుర్గా నామాల క్రమం మనకు తెలియజేస్తున్నది. ఇలా నవదుర్గా రూపాలతో ఆరాధించడం మనకు కనబడుతున్నది. అసలు శరదృతువు శరన్నవరాత్రుల పేరే చాలా విశేషం. శాంభవి శారదారాధ్య శర్వాణి శర్మదాయిని అంటూ లలితా సహస్రనామాల్లో మనం చదువుకుంటున్నాం. ఇక్కడ శారదారాధ్య అంటే శారదాదేవి చేత ఆరాధింపబడుతున్నదని అర్థం కొందరు చెప్తే, కొంతమంది శారదారాత్రుల్లో పూజింపబడుతోంది కనుక శారదారాధ్య అని చెప్పారు. అంటే శరద్రాత్రి పూజ చాలా విశేషం. ఆశ్వీజం కార్తీకం కలిపి మన శరదృతువు అంటాం. ఈ శరదృతువులో ప్రథమంగా వచ్చేటువంటి తొమ్మిది రోజులు పూర్ణమైనటువంటి ఆరాధన కింద మనం చేస్తున్నాం. అసలు తొమ్మిది అంటేనే పూర్ణత్వం. ఈ తొమ్మిది రోజులు ఆరాధన దీక్షగా చేసినట్లయితే సంవత్సరం ఆరాధించిన ఫలితం లభిస్తుంది. అంటే సంవత్సరం ఇంకా ఆరాధించిన అక్కరలేదు అని కాదు, నిత్య పూజ చేస్తూ ఉంటాం, కానీ దీక్షగా సంవత్సరం అంతా ఎవరు చేయలేరు. అందుకే ఒక తొమ్మిది రోజులు దీక్షగా ఆరాధిస్తూ తదేకంగా తన్మయంగా ఆరాధన చేయడం వల్ల సంవత్సరం అంతా పూర్ణ ఆరాధన చేసిన ఫలితం లభిస్తుంది. అందుకే ప్రతి వారు కూడా వారికి సాధ్యమైనంత నియమాలతో ఒక దీక్షగా ఈ తొమ్మిది రోజులు ఉండాలి. ఇది నియమం పెట్టుకోవాలి. ఉపాసనలు దీక్షలు ఉన్నటువంటి వారు వాళ్ళు గురువుల ద్వారా పద్ధతి తెలుసుకుని ఎలాగూ చేసుకుంటారు. ఈ ఉపాసనలు మంత్రాలు మొదలు లేని వారు చక్కగా అమ్మవారి చిత్రపటమో లేదా ప్రతిమో పెట్టుకుని తాము ఒక నియమంగా అమ్మవారి నామాలు జపిస్తూ ధూపం దీపం పెట్టి ఏదో ఒక నైవేద్యం పెట్టుకుంటూ చేయవచ్చు. తొమ్మిది రోజులు చేయలేకపోతే కనీసం మూలా నక్షత్రం నుంచి నవమి పర్యంతం చేయమని చెప్తూ ఉంటారు. ఆ మూలా నక్షత్రం నుంచి కూడా కుదరకపోతే అష్టమి నవమి ఈ రెండు ప్రధానంగా చెప్పారు.
అంతేగాని దశమి పూజ ప్రధానం కాదు, నవమి పూజ ప్రధానం. నవమి చేసిన తర్వాతే దశమి ఆరాధన చెప్పారు తప్ప నవమి విడిచిపెట్టి దశమి పూజ చేయరాదు. అష్టమి నవమి చాలా ముఖ్యమైనటువంటిది. అమ్మవారు ఈ రెండు తిథులు ప్రధానంగా కలిగినటువంటి తల్లి. అందుకే నవమి ఆరాధన ప్రధానం. అయితే నవమి ఉదయం ఉంటూ సాయంకాలం దశమి ఉన్నట్లయితే అది విజయదశమి అవుతుంది. అంటే సాయంకాలం దశమి ఉండడమే విజయదశమి, ఇది విశేషం. పైగా శ్రవణాంతే విసర్జయేత్ అంటూ శ్రవణ నక్షత్రంతో కూడినటువంటి రోజున మొత్తం పూజకి పూర్ణం చేయాలి అని కూడా శాస్త్రం చెప్తున్నది ఇక్కడ. ఈ విధంగా నవరాత్రుల విధానం మనకు కనబడుతుంది. దేవి భాగవతంలో కూడా నవరాత్రి విధానములు చక్కగా తెలియజేశారు.